జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షరాని. అయితే ప్రొఫైల్ డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఆ మంచి విషయం ఏంటి అంటే, ఆడవారికి లేదా వివాహిత అయిన స్త్రీకి అస్సలు దిష్టి తగలకూడదు అంటే ఈ విధంగా చేయండి. మొదటిగా స్నానం చేసిన నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. రెండవది, బయటకి వెళ్లే ముందు ఛాతిపై చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక మూడవది, స్నానం చేసిన తర్వాత వారానికి ఒక్కసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపై పడే చెడు దృష్టి పోతుంది. నాలుగవది, అరికాలుకి కాటిక కానీ కాస్త ఒక్క డ్రాప్ కొబ్బరి నూనెని కానీ రాసుకుంటే మీరు వెళ్ళిన చోట నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఉంటుంది. ఇవి పాటిస్తూనే అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవటం, గుడికి వెళ్ళటం మంచిది. నిత్యం దీపారాధన అలవాటు చేసుకోవాలి. ఈ విషయం అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు వెంకటేశ్వర్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty first six nineteen ninety five. వీళ్ళు బ్రాహ్మణ కులంలో వైదిక స్మార్తులు. వీళ్ళది కౌండిన్యాస గోత్రం. వెంకటేశ్వర్ది అనురాధ నక్షత్రం. ఎంబీఏ హెచ్ఆర్ చదువుకొని ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్లో హెచ్ఆర్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఆరు లక్షల దాకా సంపాదిస్తున్నాడు. మంచి సంబంధం అండి. తండ్రి లేడు, తల్లి మాత్రం హౌస్ వైఫ్. మంచి సంబంధం కోసం వీళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. ఎవరికైనా ఈ ప్రొఫైల్ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే మీ అమ్మాయి యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ని మరియు ఫొటోస్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇక అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.